జై తెలంగాణ. ఒక్కసారి ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ. వర్షం కూడా భయపడాలా, వర్షం భయపడాలా. జై తెలంగాణ. अरे तेरे को पैसे दे देंगे रे भाई, बंद कर तू. अरे बड़े भाई बंद कर रहे, वो लोगों के मुंह पे मार रहा तू, बंद कर, बंद कर. గౌరవనీయులు పెద్దలు, గౌరవనీయులు పెద్దలు, అంబర్పేట శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు అన్న కాలేరు వెంకటేష్ గారికి, గౌరవనీయులు సికింద్రాబాద్ కాబోయే ఎంపీ, మీ అందరికీ సుపరిచితులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పద్మారావు గౌడ్ గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, గౌరవనీయులైన పెద్దలు వేదిక పైన ఉన్న మన హైదరాబాద్ నగర పార్టీ శాసనసభ్యులు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే సోదరులు మాగంటి గోపీనాథ్ గారికి, గౌరవనీయులు గౌరవ కార్పొరేటర్లు పద్మా వెంకటరెడ్డి గారికి, గౌరవనీయులు కార్పొరేటర్ గారు విజయ్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులు వెంకటరెడ్డి అన్న గారికి, గౌరవ మాజీ కార్పొరేటర్లు మరి పద్మావతి గారు, శిరీష గారు, పద్మావతి గారు, ఇంకా వేదిక పైన ఉన్న పేరు పేరున పెద్దలందరికీ, అందరికంటే ముఖ్యంగా నేనైతే మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది అనుకున్నా, మా ఆడబిడ్డలు వెళ్ళిపోయింటారు, వర్షం పడుతుంది, ఎవరుంటారు అనుకున్నా. కానీ నిజంగా చెప్తున్నా, ఇలా అంబర్పేటలో మిమ్మల్ని ఇక్కడ చూస్తుంటే వర్షం పడుతున్నా 5 గంటల నుంచి ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ నా తల వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇంటికి పోగానే తిడతారులే, ఇప్పుడు వర్షం ఎక్కడ పోయినా తిడతారా? తిడతారా? నన్ను అయితే తిడతారు, ఇప్పుడు మా చిచ్చాను కూడా తిడతారు. ఇప్పుడు వర్షం ఏం చేస్తున్నా మీరు ప్రచారం అని తిడతారు. కానీ నిజంగా మీరు గొప్ప వాళ్ళు, అంబర్పేటోళ్ళు. ఎందుకంటే మామూలు మామూలు కాదు, ఒక మంచి ఎమ్మెల్యేను, ఒక విద్యాధికుడు పెద్దలు కాలేరు వెంకటేష్ అన్నని ఒక్కసారి కాదు 2 సార్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి కాలేరు వెంకటేష్ అన్నను గెలిపించినందుకు ధన్యవాదాలు. 4.5 నెలల కిందట, సరిగ్గా 5 నెలల కిందట ఇక్కడికే వచ్చినాం, అంబర్పేటకు వచ్చి మీకు విజ్ఞప్తి చేసినాం, అన్నా వెంకటేశ్వరాన్ని గెలిపియండి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పినా. మీరు దయ తలిచిండ్రు, ఓటేసిండ్రు, అన్నని 20,000 ఓట్ల మెజారిటీతో గెలిపించిండ్రు. 25?
సారీ బాస్, 5,000 తగ్గించిన ఏమనుకో, 5,000 తగ్గించినా కానీ 25,000తో గెలిచిర్రు. మరి మీరేమో హైదరాబాద్ లో మొత్తం మమ్మల్ని నమ్మిర్రు, కాంగ్రెస్ ను నమ్మలేదు, బీజేపీ నమ్మలేదు. ఊర్లలో మాత్రం అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ అరిచేతుల వైకుంఠం చూపెడితే దానికి ఆగమైంది. ఇలా వర్షం పడుతుంది, ఎక్కువ మీకు ఇబ్బంది పెట్ట. మనకు ఇలా పోటీ ఎవరెవరు జరుగుతుందంటే, ఒకటి తెలంగాణ కోసం పేగులు దిగేదాకా కొట్లాడే టిఆర్ఎస్ పార్టీ ఒక దిక్కు, మరొక దిక్కేమో బీజేపీ కుర్కురే పార్టీ. కుర్కురే పార్టీ తెలుసు కదా, కుర్కురే రెడ్డి గారు కుర్కురే పార్టీ ఇంకో దిక్కు. మూడో దిక్కేమో కాంగ్రెస్ కిరికిరి పార్టీ, కిరికిరి పార్టీ కుర్కురే రెడ్డి, ఇగో తెలంగాణ పార్టీ. ముగ్గురు మధ్యన పోటీ జరుగుతున్నది. ఇగో మన పార్టీకి వెళ్ళేమో ఒక మంచి మనిషి పద్మారావు గారు అభ్యర్థిగా వచ్చారు. ఇక్కడికి వచ్చిన మీ అందరినీ నేను ఒక్క ప్రశ్న అడుగుతా, నిజాయితీగా సమాధానం చెప్పండి, మోమాట పడకండి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు చేయవద్దు, అంతేనా? పక్కనా కాదా? పక్కా. అసలు రెండు చేయలు ఏమంటున్నారు, రెండు చేయలు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? పక్కానా? అయితే మీకు మంచి ఉపాయం చెప్తా. మీరు ఏం చేయకుండ్రి, మీ కరెంటు కష్టాలు తెలుసు మాకు. కరెంటు మళ్ళీ పోతుంది, కాంగ్రెస్ రాగానే కరెంటు పోతుంది, మంచినీళ్ళ సౌలత్ ఖరాబ్ అయింది, కాంగ్రెస్ రాగానే హాలత్ ఖరాబ్ అయింది. మీకు మంచి ఉపాయం చెప్తా నేను. ఉపాయం ఏంటంటే, మీరు ఎవరితో పంచాయతీ పెట్టుకోకండి, ఎవరితో కొట్లాడకండి, ఎవరితో లొల్లి పెట్టుకోకండి. ఉపాయం ఏంటంటే, మీరు మే 13 నాడు 10-12 ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పండి. తిరిగి 6 నెలల్లో కేసీఆర్ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. 6 నెలల్లో రాష్ట్ర రాజకీయం వల్ల కేసీఆర్ గారు చెప్పినట్టే నడుస్తుంది. మీరు పద్మారావు గారికి కారు గుర్తు మీద బ్రహ్మాండంగా 13 నాడు ఓటేస్తే సికింద్రాబాద్ ఎంపీ గెలుస్తాం, పక్కకు మల్కాజ్గిరి గెలుస్తున్నాం, ఇవతల చేవెళ్ళ గెలుస్తున్నాం. తప్పకుండా మొత్తం తెలంగాణలో 10-12 సీట్లు మీరు మాకు అప్పచెప్తే 6 నెలల్లోనే తిరిగి మంచి రోజులు వస్తాయి. నేను మీకు దండం పెట్టి చెప్పేది ఒకటే, ఒకసారి 2014లో బడాబాయి మోడీ చేతిలో మోసపోయినాం, 2023లో చోటాబాయి రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఈ ఇద్దరు మోసగాళ్లకు ఒకటే దెబ్బతో కురుకురే పార్టీకి కిరికిరి పార్టీకి ఇద్దరికి ఒకటే ఓటుతో దెబ్బ చెప్పండి, గట్టి దెబ్బ కొట్టండి. పద్మారావు గారికి ఓటేసి 13 తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించండి నా ప్రార్థన. ముగించే ముందు మీ అందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం కొంతమంది అడుగుతున్నారు, ఢిల్లీ ఎలక్షన్ కదా, ఢిల్లీ ఎలక్షన్ లా మీ పాత్ర ఏంది, మీరెందుకు ఉండాలి పార్లమెంట్ లా, ఇది కాంగ్రెస్ వాడు బీజేపీ మధ్యలో కొట్లాడు కదా అని మాట్లాడుతున్నారు. నేను మీకు ఒకటే యాడ్ చేస్తా, 2001లో కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇట్లే మాట్లాడింది. 17కి 17 పార్లమెంట్ సీట్లు గెలిస్తే కూడా తెలంగాణ ఎట్లా తెస్తారు కేసీఆర్, 272 మంది కావాలి ఢిల్లీలో అని మాట్లాడింది. మరి మీరు ఆ రోజు 5 సీట్లు ఇచ్చారు. 5 పార్లమెంట్ సీట్లు ఇస్తేనే ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చిన మునగాడు మన కేసీఆర్ గారు. మీరు 10-12 సీట్లు మీరు మాకు అప్పచెప్తే ఇక్కడ కాంగ్రెస్ మెడలు, అక్కడ బీజేపీ మెడలు వంచే సత్తా ఉన్న నాయకుడు మన కేసీఆర్ గారు. ఎప్పుడైనా కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, తెలంగాణకు ఏనాటికైనా ఈ గులాబీ జెండానే శ్రీరామ రక్ష. ఇవాళ కిషన్ రెడ్డి గారిని ఏం కిషన్ అన్నా నీకెందుకు ఓటేయాలి, ఒక్క పైసా సాయం చేసినావా? హైదరాబాద్ కు వరదలు వస్తే రూపాయి సాయం చేసిండా కిషన్ రెడ్డి? చేసిండా? మా ఊళ్ళో కూడా అంబర్పేటకి ఏమైనా సీక్రెట్ ఇచ్చిందా? ఇది రూపాయి సాయం చేయలే కిషన్ రెడ్డి. అదే విధంగా కిషన్ రెడ్డి గారు 5 ఏళ్లు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. 5 ఏళ్లలో మీ అంబర్పేటకు కనీసం 5 రూపాయలు సాయం చేసిండా? ఒక్క పని చేసి పెట్టిండా? ఒక్క విద్యా సంస్థ తెచ్చిండా? ఒక్క కాలేజ్ తెచ్చిండా? పోనీ ఒక గుడి కట్టిండా? మరి ఎందుకు వేయాలి ఓటు, ఎందుకు వేయాలి మోడీ గారు? ఇవాళ మా ఆడబిడ్డలు ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున వర్షంలో కూడా ఓపికగా ఉన్నారు. మీకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా, బీజేపీ వాళ్ళు అంటున్నారు అబ్కి బార్ 400 పార్ అంటారు. అంటే ఏందో ఎరికేనా మీకు? ఈసారి పొరపాటున బీజేపీ కోటేస్తే పెట్రోల్ డీజిల్ 400 దాటిపోతుంది, సిలిండర్ 5000 దాటిపోతుంది. ఆనాడు మోడీ గారు 400 రూపాయలు ఉండే మోడీ వచ్చినాడు, ఏది సిలిండర్ ఇలా 1200 అయింది. రేపు మీరు మళ్ళా బీజేపీ కొట్టేస్తే సిలిండర్ కొండెక్కుతుంది, 5000 అవుతుంది, పెట్రోల్ డీజిల్ 400 అవుతుంది. అయినా బీజేపీ వాళ్ళు ఎందుకు ఓటేయాలి మీకు? ఒక కాలేజీ ఇయ్యలే, ఒక్క స్కూల్ ఇయ్యలే, ఒక్క పైసా ఇయ్యలే, హైదరాబాద్ కు మెట్రో విస్తరిస్తామంటే బుడ్డ పైసా ఇయ్యలే. ఎందుకు ఇయ్యాలి అంటే వాళ్ళు ఒక్కటే చెప్తారు, మేము రామ మందిరం కట్టినాం, రాముడికి గుడి కట్టినాం కాబట్టి ఓటేయండి. గుడిగట్టుడే కారణమైతే ఓటు అడిగేటందుకు కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరిగుట్ట? 4 ఏళ్ల కింద యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టలేదా? ఒక్క లక్ష్మీ నరసింహస్వామి గుడి కాదు, ఆధునిక దేవాలయాలు కట్టలేదా కేసీఆర్ గారు? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు. ఆ ప్రాజెక్టులో ఉండే ప్రతి రిజర్వాయర్ కు దేవుడి పేరు పెట్టిండు. కొండ పోచమ్మ సాగర్ మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, రాజరాజేశ్వర సాగర్, అక్కడ ఉండే బ్యారేజీలకు లక్ష్మీ బ్యారేజీ, పార్వతీ బ్యారేజీ, సరస్వతి బ్యారేజీ, ఇట్లా ఆధునిక దేవాలయాలు కట్టిండు కేసీఆర్. యాదగిరి గుట్ట కూడా కట్టింది కేసీఆర్. మరి గుడి కట్టుడే కారణమైతే దాని పేరు మీదనే ఓటేయాలంటే కేసీఆర్ గారికి ఎన్ని ఓట్లు వేయాలి ఆలోచించండి. ఇంకొక మాట కూడా అక్కడికి నేను చెప్పి మీకు ముగిస్తా. జూన్ 2 తారీఖు నాడు సరిగ్గా 10 ఏళ్ళు నిండుతుంది. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా టైం పూర్తయిపోతుంది. బీజేపీ ఆలోచన ఒక్కటే, ఈ జూన్ 2 తర్వాత హైదరాబాద్ మీద కంట్రోల్ దొరకలేదు, ఎమ్మెల్యేలు గెలవలేదు, కిషన్ అన్న కూడా ఓడిపోతాడు, గెలవడు, ఒక్క ఎంపీ సీట్ కూడా హైదరాబాద్ లో గెలవడు, ఎట్లనన్నా పట్టు కావాలి. అందుకే వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారు, ఢిల్లీని చేసినట్టు హైదరాబాద్ కూడా కేంద్ర పాలిత ప్రాంతం చేయాలి, యూనియన్ టెరిటరీ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. మరి అట్లాంటి దిక్కుమాలిన కుట్రలు చేసినప్పుడు అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా వేసుకున్న మన పజ్జన్న పార్లమెంట్ లో ఉండాలి, అవసరమైతే అక్కడ గల్లా బట్టి అడిగే పరిస్థితి ఉండాలి. అదే బీజేపీలో కాంగ్రెస్ లో ఉంటే వాళ్ళతోని కొట్లాడు కాదు. తెలంగాణ కోసం కొట్లాడింది కేసీఆర్, రేపు తెలంగాణను కాపాడాల్సింది కూడా మళ్ళా కేసీఆర్, మళ్ళా ఇదే గులాబీ కండువా అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ఆగం కాకండి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ ఉంటేనే బాగుండు అనుకునేటోళ్ళంతా ఏం ఆలోచించకుండా కారు గుర్తు కోటేయండి. ఇక రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, వాళ్ళు చెప్పే అబద్ధాలు, వాళ్ళు చెప్పే మాటలు మీరు అన్ని వింటున్నారు. గొప్ప గొప్ప మాటలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇలా మనం ఇక్కడికి వస్తున్నాం, మొత్తం ఊరంతా హోర్డింగ్లు పెట్టుకున్నాడు. ఏమని, 6 గ్యారంటీలల్లా 5 గ్యారంటీలు అమలు చేసేసినా అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. అమలు అయినాయా? మా ఆడబిడ్డ నేను అడుగుతా ఉన్నా, తులం బంగారం వచ్చిందా లగ్గం చేసుకుంటే? వచ్చిందా? ఏంది రాలేదా? వచ్చిందా? వచ్చిందా? 1.5 లక్షల లగ్గాలైనాయి రేవంత్ రెడ్డి వచ్చినాక. 1.5 లక్షల లగ్గాలైనాయి, 1.5 లక్షల తులాల బంగారం బాకీ ఉన్నావు రేవంత్ రెడ్డి. నువ్వు గిన్న లగ్గాలకు చెప్పినట్టు తులం బంగారం ఇవ్వకపోయినావో నీ లగ్గం చేస్తారు మా ఆడబిడ్డలు, యాద పెట్టుకో, మీరే చేస్తారు, భరతం పడతారు. నెలకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? వచ్చినాయా? వచ్చినాయట. మీరు నన్ను ఆ అబద్ధాలు చెప్తున్నారు, మీరందరూ కలిసి నన్ను పిచ్చోని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్పిండు, రాహుల్ గాంధీ చెప్తుండు, వచ్చే ఉంటాయి. రాలేదా? నిజంగానా? మరి పెద్ద మనుషులకు 4,000 రూపాయల పెన్షన్ అన్నాడు, వచ్చినాయా? 4,000 కాదు, ఉన్న 2,000 ఎగ్గొట్టిండు జనవరిలో. అంతేనా అమ్మా?
అట్లా బూతులు తింటారు, బాగుండదు. మరి గట్ల తిడతావు ముఖ్యమంత్రిని. అయితే మా అమ్మని వాడు తిడుతున్నారు ఆడకెళ్ళి. మీకు ఒక చిన్న ముచ్చట చెప్తా. ఈ రేవంత్ రెడ్డి భాష ఎట్లుందంటే చూస్తేనే ఇదివరకు అప్పుడప్పుడు ఈ సినిమాలు ఫ్యామిలీతో చూడలేకపోతుండే. సినిమాలు కొన్ని కొన్నిట్లల్లా ఈ గలీజ్ గలీజ్ దృశ్యాలు ఉంటే ఫ్యామిలీతో చూడలేని పరిస్థితి ఉండే. ఇవాళ రేపు రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు అంటే ఫ్యామిలీతో వార్తలు చూసే పరిస్థితి కూడా లేదు. నోటికొచ్చిన బూతులు, నోటికొచ్చిన చండాలం, అడమైన కంపు వాగుడు. ఆలోచించు, ఎవడన్నా ముఖ్యమంత్రికి ఇట్లా మాట్లాడతారా? నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఆడ ఖాళీ కుండలు ఉన్నాయి అని మాట్లాడతారు ఎవరన్నా? నాకు తెలియక అడుగుతా, గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద తువాలు చుట్టుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకె బిందెల కోసం? ఎవరు తిరుగుతారు? ఎవరు? నేనైతే లేదు, దొంగలు లంగాలు లుచ్చగాళ్ళు తిరుగుతున్నారు మీరు. తిట్టొద్దు, మీరు ముఖ్యమంత్రిని అట్లా తిడతారు మీరు. నేనేమంటున్నా, గలీజ్ గలీజ్ మాటలు, నా కొడకల్లారా మెడల పేగులేసుకుంటా ఏమనుకుంటున్నావు అంటుండు రేవంత్ రెడ్డి. నాకు తెలియక అడుగుతా, నువ్వు ముఖ్యమంత్రిగా బోటి కొట్టేటోడు, నువ్వు మెడల పేగులు వేసుకుంటా ఎవడన్నా? మెడల పేగులు వేసుకుంటా అంటాడు. నిన్నగాక మొన్న సూర్యాపేటల ఒక పిల్లగాడు బస్సుల ఆయన పర్సులు కొడుతుంటే పట్టుకున్నారు. ఏమైంది? మొత్తం ఫ్రీ బస్సు కదా, ఆగమాగం. ఎవరు భజన ఉన్నాడు, భజన అంటే కనవాడు. మీరంతా పచ్చన ఫ్యాన్సా? పచ్చన ఫ్యాన్సా అంటున్నా. మేము కూడా పచ్చన ఫ్యాన్స్. అయితే సూర్యాపేటల ఒక పిల్లగాడు దొరికిండు, జేబు దొంగ దొరికిండు. దొరికితే పోలీసు వాళ్ళు పట్టుకపోయారు. ఆ ఫ్రీ బస్సుల జేబులు కొట్టు పట్టుకపోయి పోలీసు వాళ్ళు 4 ఉక్కిర్రు. తీరా పర్సులని తీయకి మొత్తం దొరికితే పైసలు లేదు, పర్సు దొరకలేదు. కానీ జేబులో కత్తెర దొరికింది. కత్తెర దొరికితే అని అడిగినాడ, పైసలు తీ పర్సు తీ అన్నాడట. నేను కొట్టేదే సార్ అన్నాడట. మరి జేబులో కత్తెర ఎందుకు పెట్టుకొని తిరుగుతున్నావు అని అడిగినాడ. వాడు ఏమన్నాడు ఎక్కడికైనా, అవును సార్ రేవంత్ రెడ్డి పెట్టుకొని తిరుగుతాను అడగరు, నన్ను అడుగుతారు సార్ జేబులో కత్తెర ఆ నా తప్పేనా? ఎవడన్నా ముఖ్యమంత్రి నేను జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడా అమ్మాయికైనా? జర్ర కత్తెర అటు అయితే టెన్షన్ కాదా జేబులో? ఆలోచించి మాట్లాడాలా. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఇప్పుడు మీరు నాకు చెప్పిర్రు, ఇంత వర్షంలో మీరు 6-7 వేల మంది నిలబడి ఏం చెప్పిర్రు నాకు? పచ్చన్న గెలుస్తున్నాడు బరాబరి సార్ అంబర్పేట నుంచి 50,000 మెజారిటీ ఇస్తారా? పచ్చన్న కోటేశ్వర్లు సార్ చేయవాడు, పద్మారావు గారికి ఓటేసేటోళ్ళు చేయవాడు. అక్కడ వాళ్ళు మామూలు కాదా తమ్మి? జరా వెంకటేశ్వర నీకు చేయవాడు.
కారు గుర్తుకే జై తెలంగాణ. ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుర్రి, ఎవరేం చెప్పినా ఇనుండ్రి. కానీ 13 తారీఖు నాడు మాత్రం మా చిచ్చా పద్మారావు గౌడ్ గారికి ఓట్లేసి జబర్దస్త్ మెజారిటీతో అంబర్పేట నుంచి. ఇగో మా వెంకటరెడ్డి చెప్తున్నాడు, బీజేపీ వాళ్ళే అడుగుతున్నారా, కిషన్ రెడ్డి కో హటాओ, బీజేపీ కో బచాओ, అంబర్పేట కో బచాओ అని చెప్పి కిషన్ రెడ్డి గారిని జరపాలా ఓడగొట్టాలని వాళ్ళు బీజేపీ వాళ్ళే చెప్తున్నారని చెప్పి మా వెంకటరెడ్డి అన్న చెప్తున్నాడు. తప్పకుండా మా బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు, మనం వాళ్ళు అడిగిందే చేద్దాం. పక్కానా? क्या हुआ? उर्दू में बोलो। हमारे जितने भाई है बहन है यहाँ पे इस जलसे में शामिल भाइयों से बहनों से एक ही गुजारिश है, जरा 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 एक मिनट, एक मिनट, एक मिनट, एक ही गुजारिश है आप सब भाइयों से बहनों से। 2014 में मोदी और बीजेपी को तेलंगाना में रोकने वाले थे केसीआर। 2018 में भी बीजेपी को, मोदी को तेलंगाना में हराने वाले हैं केसीआर। 2023 में भी बीजेपी के जितने बड़े बड़े लीडर हैं, जितने 30 मार खान, 32 मार खान है, बंडी संजय, अरविंद, रघुनंदन, राजेंद्र ईटेला और बाकी लीडरों को हराने वाली यही पार्टी है। कांग्रेस पार्टी में वो दम नहीं है बीजेपी को हराने की। अगर आप गलती से कांग्रेस पार्टी को वोट देंगे, नुकसान होगा और फायदा होगा भारतीय जनता पार्टी का, बीजेपी का। आप याद रखो, मैं एक ही चीज कहना चाहता हूं, आज मेरी बहन केसीआर साहब की बच्ची आज मोदी साहब ले गए और 50 दिन से जेल में रख दिए। इससे बड़े क्या सबूत चाहिए आपको कि हम मोदी से लड़ रहे हैं। अगर मैं किसी से कहूं कि काबिलियत अगर किसी में है मोदी और बीजेपी को रोकने का तेलंगाना में, तो सिर्फ और सिर्फ केसीआर साहब में है, बीआरएस पार्टी में है। ये सही है। आप एक मिनट के लिए सोचिए, 2014 से 23 तक जब केसीआर साहब की हुकूमत थी, किस तरह आपका खिदमत किया। 204 स्कूल आपके बच्चों के लिए तश्कील किए गए। 1,32,000 बच्चे जिनको अच्छा से अच्छा तालीम देके जबरदस्त उनको पढ़ाया लिखाया केसीआर साहब ने। याद करिए। फिर एक बार अंबरपेट में कब्रिस्तान का भी वेंकटेश अन्ना याद दिला रहे। फिर एक बार अगर आप केसीआर साहब को चाहते हो, केसीआर साहब की तरफ मोहब्बत है, तो जरूर कार के निशान पे वोट देके हमारे पद्माराव साहब को जिताइए। सिकंदराबाद का एमपी उनको जिता दीजिए। एक अच्छे शख्स, 24 साल से केसीआर साहब के साथ चलने वाले छोटे भाई है पद्माराव साहब। ऐसे सेक्युलर लीडर को जिताएंगे तो अपनी भी शान बढ़ेगी, अपनी भी इज्जत बढ़ेगी। कल दिल्ली में पार्लियामेंट में आपके वास्ते लड़ने के लिए, आवाज उठाने के लिए एक ऐसे लीडर की जरूरत है। इसलिए भाइयों से बहनों से गुजारिश करता हूं, जरा दुआ में याद रखिए और कार के निशान पे 13 तारीख के दिन वोट देके पद्माराव साहब को और बीआरएस पार्टी को जिताइए। आप सबका बहुत बहुत शुक्रिया। మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మళ్ళా వర్షం పడుతుంది, జాగ్రత్త, ఇంటికి పోండి. ఏ గుర్తు మనది? ఏ గుర్తు మనది? నేను వినబడతలేదు. ఏ గుర్తు? కారేనా? పక్కానా? అనుమానం లేకుండా పోవాలనా? కారు గుర్తేనా? ఒక్కసారి గట్టిగా కారు గుర్తుకే జై తెలంగాణ. పద్మారావు గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే. వాడు కనబడిపోయింది, ఫ్యాన్స్ ఎక్కువైపోయింది. మా చిచ్చాకి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారని తెలియదు నాకు. జై తెలంగాణ. Thank you. జాగ్రత్తగా ఇంటికి పోండి, జాగ్రత్తగా ఇంటికి పోండి. Thank you.